CS foundation, that means challenge for success. విజయం కొరకు సవాలు. ప్రజల కోసం, ప్రజల మధ్య నిరంతర కృషి. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దలు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అంటాము. సాధారణంగా పుట్టిన ప్రతి మనిషికి అసాధారణంగా బ్రతికే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళు కొందరే ఉంటారు. ఈ వ్యక్తి కూడా అలాంటి వారిలో ఒకరు. ఆయనే CS foundation chairman గోలి యాదగిరి గారు. CS ఫౌండేషన్ను స్థాపించిన ఈ వ్యక్తి పేరు నామమాత్రమే కాదు, వారి సేవలో అసలైన అర్థం దాగి ఉంది. వారికి పదవి లేదు, పదవిని కోరనూ లేరు. కానీ ప్రతి పేదవానికి ఆయన అండగా నిలిచారు. ఒక సాధారణ పేద కుటుంబంలో పుట్టి ఎన్నో బాధలను చవిచూసి, కష్టపడి చదివి అక్షరం విలువ ఏంటో ఎంతోమంది జీవిత చరిత్రల ఆధారంగా అవపోసన పట్టాడు. అందుకే ప్రతి మనిషి చదవాలనే ఛాలెంజ్గా తీసుకున్నాడు. ఛాలెంజ్ ఫర్ సక్సెస్ అని CS ఫౌండేషన్ను స్థాపించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను చదివి ఆర్థిక అసమానతలను ఎలా దూరం చేయాలో తెలుసుకున్నాడు. పేద గుడిసెలకు చదువుల తల్లి సరస్వతీదేవి కదిలి వచ్చినట్టుగా మాతృమూర్తి సావిత్రిబాయి పూలే అక్షర దీపంతో పేదవాడి గుడిసెల్లో వెలుగునిచ్చిన సత్యాన్ని గ్రహించాడు. అందుకే ఆర్థిక అసమానతలతో నిరక్షరాస్యులై ఇంకా చీకటిలో బ్రతుకుతూ తమ పిల్లల ద్వారా తమ జీవితాల్లో వెలుగులు చూడాలని ఆశిస్తున్న దీనుల ఆశాకిరణం తానై ఎంతోమంది పేద విద్యార్థుల అక్షరాభ్యాసానికి నాంది అయి నిరంతరం విద్యార్థుల పెద్దన్న బాధ్యత పోషిస్తున్నాడు. సమాజంలో మార్పు రావాలంటే ఉద్యమం అవసరం. వారు ఒక్కరే కాదు, ఉద్యమమే వారైపోయారు. విద్యార్థుల కన్నీళ్లను చూసి పరితపించిన హృదయం, పేదల ఆకలిని చూసి కదిలిపోయే సహనశక్తి, దిగ్భ్రాంతిలో ఉన్న వారిని ఆదుకునే పాఠం ఈ వ్యక్తిలో ప్రతిరోజు ప్రత్యక్షమవుతుంది. వారు అడుగులు వేసింది పదవుల కోసం కాదు, ప్రజల కోసం. అవకాశం వచ్చిన ప్రతిసారి సేవే మార్గమని నమ్మారు. రంగుల జెండాల కన్నా మానవతా జెండా ఎగరవేశారు. విద్యార్థులకు సంబంధించిన ప్రతి కార్యక్రమాలలో తాను చూపిన చొరవ మరవలేనిది. బడిబాట కార్యక్రమాలను విజయవంతం చేస్తూ తాను ముందుండి పిల్లలను బడిబాటకు సాగనంపిన పెద్దన్నయ్యాడు. ఆర్థికంగా వెనకబడిన విద్యార్థుల కొరకు పుస్తకాలు, బ్యాగులు, జామెట్రీ బాక్సులు మొదలగు వాటిని అందజేశాడు. పిల్లలు మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండడానికి నిర్వహించిన ఆటపాటల కార్యక్రమాలలో పాల్గొని విద్యార్థులను మరింత ఉత్సాహపరచడానికి బహుమతులను అందజేశారు. తను CS foundation స్థాపన దేనికోసం ఛాలెంజ్ చేశాడో దాని సక్సెస్ కోసం నిరంతరం కృషి చేస్తూ, CS foundation అంటే కేవలం ఇది ఒక సంస్థ కాదు, ఇది ఒక ఆశా దీపం, మార్గదర్శి.
సేవా సంకల్పం అని నిరూపిస్తూ వస్తున్నాడు. ఇవాళ భారతదేశంలో మహిళా విద్యకి తలుపులు తెరిచిన చదువుల తల్లి సావిత్రిబాయి పూలే అవార్డు ఆహ్వానం మేరకు జనవరి 3న సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని భారతదేశ ప్రథమ మహిళా ఉపాధ్యాయురాలుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడంతో ఆమె యొక్క సేవలను క్షేత్రస్థాయిలో ఆదర్శంగా తీసుకోవాలనే సదుద్దేశంతో భారతదేశానికి పట్టుకొమ్మలైన పల్లెల్లో అంగన్వాడీ సెంటర్లలో సేవలందిస్తున్న మహిళా ఉపాధ్యాయురాలను గౌరవించాలని తమ వంతు ప్రయత్నంగా CS FOUNDATION ఆధ్వర్యంలో పలక బలపం అనే కార్యక్రమాన్ని గుడుపల్లి మండల కేంద్రంలో అన్ని అంగన్వాడీ సెంటర్లలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులకు పౌష్టికాహారం, చిన్నారులకు పలక బలపంతో అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. శిశువు గర్భ నిర్ధారణ అయినప్పటి నుంచి అక్షరాభ్యాసం వరకు అనుక్షణం తల్లిని బిడ్డని కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి అంగన్వాడీ ఉపాధ్యాయులను మరో సావిత్రిబాయి పూలేగా పరిగణించాలనే సదుద్దేశంతో CS foundation Savitribai Phule awards ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గుడుపల్లి మండల కేంద్రంలోని అన్ని అంగన్వాడీ సెంటర్లలో సిబ్బంది, ఆశా వర్కర్లు, గ్రామ సెక్రటరీలు, అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు, మేధావులు, ప్రజలు విచ్చేసి అంగన్వాడీ ఉపాధ్యాయులను అభినందించవలసిందిగా కోరుకుంటూ ఆయన చేసే ఈ చిన్ని ప్రయత్నంలో భాగస్వాములై కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ CS FOUNDATION. ఒక సాధారణ మహిళ అక్షర జ్యోతి అయి చీకటి బ్రతుకుల్లో వెలుగులు నింపింది. వారే తొలి మహిళా గురువు, వారే తొలి మహిళా కవి, వారే మహిళా గొంతుకకి గొంతుగా నిలిచిన యోధురాలు. పేద పిల్లలకు చదువు అనేది కలగా ఉన్న కాలంలో ఆ కలను నిజం చేయాలన్నదే ఆమె కల. ఆమె కలను సార్థకం చేయడమే CS FOUNDATION challenge. ఇది మాతృమూర్తి సావిత్రిబాయి పూలే గారి ఆశయాలకు నిజమైన నివాళి.